ఈ ఏడాది కాలంలో లక్ష నలభై వేల కోట్ల అప్పు చేసి ఏం బీకినవు revanth reddy అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సూటిగా ప్రశ్నించారు. కొత్త ఇటుక పెట్టినావా, ఒక కొత్త పైప్ లైన్ వేసినావా, ఒక కాలువ తవ్వినవా, ఒక కార్మికుడికి లాభం తెచ్చావా, ఓ ఆడబిడ్డకు ఇరవై ఐదు వందలు ఇచ్చావా, తులం బంగారం ఇచ్చినావా, ఏం బీకినవు ఈ సంవత్సరంలో అని రేవంత్ రెడ్డిని ktr నిలదీశారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ కార్మిక విభాగం క్యాలెండర్ను ఆవిష్కరణ సందర్భంగా ktr ప్రసంగించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. కానీ నేనేమంటా ఉంటాను, రైట్, అందరితోటి మనం, అందరిలో మనం కాబట్టి ఇటువంటి పదజాలం దయచేసి రాజకీయ నాయకులు ఈ పదజాలాన్ని వదిలిపెడితే బాగుంటుంది, వదిలిపెడితే బాగుంటుంది దయచేసి చెప్తా ఉన్నా. ఎందుకంటే దీనివల్ల అంటే భావితరాలకు చెప్పేటటువంటి అంశాలు లేనేలేవు. ఉంటుందా అండి? వేరే దేశాలలో కావచ్చు, వేరే రాష్ట్రాలలో కావచ్చు, ఈ విధంగానే ఉంటుందా? ఒకరినొకరు పీకిను, గీకిను, ఎత్తిను, పొడిచిను, తొండలు ఇడిచిను, లావులలో తొండలు ఇస్తాం, బొంద పెడతాం, శీర్షిని తగ్గడతాం, ఇటువంటివి ఉంటాయా? ఉండవు. రాజకీయ నాయకులు ఎందుకు అంటే ఇప్పుడు జర్నలిస్టులు అంటే కొంతవరకు మేము ప్రభావితం చేయగలుగుతాం, కొంత సెగ్మెంట్ వరకు. బట్ మీరు మీ పార్టీని మొత్తం, ప్రజల్ని మొత్తం మాజీ మంత్రులుగా, మాజీ ముఖ్యమంత్రులుగా, ప్రస్తుత ముఖ్యమంత్రులుగా, ప్రస్తుత మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు మీరు మాట్లాడేటటువంటి పదజాలాన్ని అంతా కూడా ప్రభావితం అవుతారు ముమ్మాటికి ప్రజలంతా కూడా, పర్టికులర్గా పిల్లలు. దానివల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది. సో ఆ అంశం ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. రైట్, అసలు విషయం ఏంది అని అంటే, ఏం చేసినావు ఈ సంవత్సర కాలంలో? లక్షా నలభై వేల కోట్ల రూపాయల అప్పులు చేసినావు, నువ్వేం చేసినావు అని అడుగుతా ఉన్నాడు ktr. సో ఇది వాస్తవమే. ఏం చేసారు అని అంటే వాస్తవానికి టు బీ ఫ్రాంక్లీ మాట్లాడుకుంటే అసలు తెలంగాణలో ఏదైనా ఇనాగ్రేషన్ జరిగిందా? పెద్ద ప్రాజెక్ట్ ఏదైనా జరిగిందా? పెద్ద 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 పెట్టుబడులు తీసుకొచ్చిరా అంటే నో. సంవత్సరంన్నర కాలంలో ఏమైనా జరిగిందా అంటే నో అనే చెప్పాల్సిందే. ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు మహిళలకు, స్కూటీలు ఇవ్వలేదు మహిళలకు, తులం బంగారం ఇవ్వలేదు మహిళలకు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఇంకా ఇట్లా చెప్తూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా నూట తొంభై ఉన్నాయి. ఏవి కాలే. ఎందుకైతే లేవు అని అంటే అప్పుల కుప్ప, అప్పుల కుప్ప, అప్పుల కుప్ప అని అంటారు. రైట్, అప్పుల కుప్ప అని అంటే మూడు లక్షల మూడు లక్షల రూపాయ మూడు మూడు లక్షల కోట్ల రూపాయల తెలంగాణ ఖనిజ సంపద, వాణిజ్య సంపద, తెలంగాణ మొత్తం సంపద ఉంటే ఇవాళ పద్నాలుగు లక్షల కోట్ల సంపద అయింది. ఇది అప్పుల కుప్ప అని ఎట్లా అంటారు? ఇంకా అప్పుల కుప్ప అనకండి దయచేసి. దీంట్లో ఉన్నదాన్ని ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేయాలన్న ఆలోచనలతో ఉన్నాను. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు ఉంటే, అనుభవం ఉంటే, రాజకీయం చేసే చతురత ఉంటే, ఎట్లా లావాదేవీలు ఏర్పరచాలన్న ఆ ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు ముమ్మాటికి దాని మీద దృష్టి పెడతారు. లేకపోతే ఇటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయని చెప్పేసి నేను ఒకసారి మీకు విన్నపిస్తా ఉన్నా. దయచేసి మీరు ఒకరినొకరు ఇట్లా అనుకోవడం, తిట్టుకోవడం, అనుకోవడం, మాట్లాడుకోవడం కాకుండా పూర్తి స్థాయిలో పనులు చేసుకుంటూ పోతే రాజకీయ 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 పరంగా అంశాల మీద ఒకరినొకరు అనుకోకుండా ఏం చేయాలి, ఇలా రాష్ట్రానికి ఏం కావాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి అసమానతలేంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులేంది, ఎవరు ఇబ్బంది పడతా ఉన్నారు? అరే నాయనా ఆల్రెడీ ఇబ్బంది ఉన్నది అని చెప్పేసి మిమ్మల్ని ఎన్నుకున్నారు, కాంగ్రెస్ పార్టీలోనే ఎన్నుకున్నారు, బీఆర్ఎస్ను కాదని. మీరు తీసుకొని పోయి ఆ పేదల ఇళ్ళలోనే పోయి బుల్డోజర్లు పెడతారు, పేదల ఇళ్ళలోనే పోయి బుల్డోజర్లు పెడతారు. నైంటీ పర్సెంట్ మీరు గులగొట్టిన అన్నీ కూడా పేదల ఇళ్ళే. ఎవడి గులగొట్టరు? పెద్దోడి ఇల్లు. వాడు బాగా వానికి టైం ఇస్తారు, వాడు పోయే కోట్ల స్టే తెచ్చుకుని నిమ్మలంగా ఉండే ఇంటనే పాయసం తాగుకుంటే కూర్చుని. ఏ పేదోడేవో రోడ్డుకి ఎక్కిండి. అలా ఆ రోడ్డుకి ఎక్కి ఎవడైనా గుడిసెలు వేసుకుంటే ఆ గుడిసెలు కూడా కొడతారు. బతుకు జీవుడా అంటూ హైదరాబాద్కి వచ్చిన వాళ్ళంతా బతకనీకి లేదు అని చెప్పేసి ఎలగొడుతున్నారు మీరు. దయచేసి మీరు ఇటువంటి వైఖరిని మానుకోండి. దీనివల్ల వ్యతిరేకత వచ్చింది. సో మీరు దాన్ని తగ్గుముఖం పట్టించేటటువంటి చర్యలు చేసారు. సో దీనివల్ల వ్యతిరేకత కూడా కమ్ముకుంటుంది. ఇదే పద్ధతిలో పోతే revanth reddy గారికి ఇంకా ఇంకొంచెం కాలం ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అండ్ revanth reddy గారికి ఎవరు చెప్తలేరండి. ఎందుకు అని అంటే షడంగా చూడాలనేది చూస్తారు. ఎందుకంటే మంత్రులకు కావాల్సింది ఏంటి అంటే ముఖ్యమంత్రి పదవి. ఇప్పుడు ఆంధ్రాలో జరుగుతున్నటువంటి కొట్లాట ఇది ఏంటంటే ఇది కొట్లాట అని కూడా అన్నారు. అంటే ఒకరొకరు అభిప్రాయాన్ని చెప్పుకుంటారు, కానీ ఇక్కడ అభిప్రాయం చెప్పుకుంటున్నారు అంటే ముఖం మీద అంటేనే బాగుంటుందండి.